తీగజాతి కూరగాయలు పండించే రైతులకి ఈ వల సిస్టమ్ అవలంబిస్తున్నారు. ఈ వలని అమ్మే షాపు యజమాని శ్రీకాకుళం జిల్లా సోంపేట పట్టణానికి చెందిన సాయి గారు ఈ వలని మన రెండు రాష్ట్రాలకి సప్లై చేస్తుంటారు. మన రెండు రాష్ట్రాలకే కాకుండా కర్ణాటకలోని బెంగళూరు ఇతర ప్రాంతాలకు కూడా పంపిస్తున్నారు. ఇది ఒక సంవత్సరం నుంచి ఆయన కంటిన్యూగా ఆర్డర్లు ఆయనకి రైతుల నుండి వస్తున్నాయి, ఆయన పార్సల్ చేసి పంపిస్తున్నారు. ఈ వల కొలతల గురించి ఆ రైతులు మనకు వివరిస్తున్నారు. ఒకసారి వాళ్ళ మాటల్లో మనం విందాం. ముప్పై నుంచి నలభై బార్లు అంటే మనం కట్టే విధానం బట్టి కొంచెం సాగదీసి కట్టేటప్పుడు ఎత్తు తగ్గుద్ది,
ఆ, మన కట్ కొద్దిగా ఎక్కువ రావచ్చు, ఎక్కువ రావచ్చు, కొద్ది గుద్దు గుద్దు కడితే తక్కువ రావచ్చు.
తగ్గ అంటే అదే మీరు ఇది ఆరు మూరలు అంటే తొమ్మిది అడుగులు అండి. ఇది వెడల్పు అని, అది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇది తొమ్మిది అడుగులు.
ఉమ్.
అలాగా ఇది వచ్చేటప్పుడు ఎలాగ వస్తుంది అంటే ఇలాగ సన్నంగా వస్తుంది, ఇలాగ ఇలాగ వస్తుంది. దీన్ని విడదీస్తారు. ఇలాగ ఇలాగ విడదీసేటప్పుడు ఇదిగోండి ఒక్క నిమిషం, ఇదిగోండి ఇలా మనం కడతాం, ఇలా కడతాం, ఇలా నిలువు పందిరి ఇలాగేసి కడతాం నిలబెట్టి. ఓకే, నలభై కూడా వస్తుంది. ఇప్పుడు ఈ తొమ్మిది అడుగులు, ఈ ఆరు మూల తొమ్మిది అడుగులు అన్నాం కదా, తగ్గిపోద్ది, ఆరు అడుగుల హైట్ వస్తుంది.
కట్టే విధానం బట్టి.
ఆరు అడుగుల హైట్ వచ్చేటప్పుడు నలభై బార్ల వరకు వస్తుంది. అదే తొమ్మిది అడుగుల హైట్ వచ్చేటప్పుడు ముప్పై బార్ల వరకు వస్తుంది. ఒక కట్ట ఒక కట్ట ఈ వల కొలతలు అనేది రైతులు వాళ్ళ భాషలో బార్లు అనే లెక్కల్లో చెప్పారు. నేను వివరంగా మీకు వివరిస్తాను. ఒక కేజీ వల వంద అడుగులు పొడవు వస్తుందండి, అంటే సుమారు ముప్పై ఐదు మీటర్లు అనమాట. ఇది దీని వెయిట్ అంటే ఒక బెండల్ నేను పట్టుకొని ఉన్నాను చూసారా, అది ఒక కట్ట కంపెనీ నుండి వస్తుంది.
దీనివల్ల ఏమవుతుందంటే రైతు ఫీల్డ్లో కట్టుకోవడానికి వలని నెట్ని ఈజీగా కట్టుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది.
అది కట్ట బరువు సుమారు రెండున్నర కేజీలు ఉంటుంది. ఒక కట్ట వంద అడుగులు పొడవు వస్తుంది మనకి.
చాలా సమ ఇబ్బందులు వచ్చినాయి కట్టేటప్పుడు, లూజ్ అయిపోవడం, ఒక దగ్గర టైట్ అయిపోవడం ఇలాగ వచ్చింది.
ఇక్కడ మన పొలం బట్టి మన పొలానికి ఎంత అవసరం అనేది మనము ఆ విధంగా నిర్ణయించుకోవచ్చు. ఈ వల ఒక కేజీ ధర మూడు వందల యాభై రూపాయలు ఉంటుంది. ఒక కట్ట రెండున్నర కేజీల వరకు, అది వంద గ్రాములు ఇటు అటులో ఉంటుంది. ఒక కేజీ వల మూడు వందల యాభై రూపాయలండి. అయితే మనం ఒక ఎకరానికి కట్టడానికి సుమారు ఎంత వల అంటే మనం వేసుకున్న ఈ వెడల్పులు ఉంటాయి చూసారా, ఆ లైన్లు నాలుగు అడుగులు పెట్టుకుంటామా ఐదు అడుగులు పెట్టుకుంటాం, దాన్ని బట్టి కూడా ఒక ఎకరానికి ఎంత అనేది వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు వల గురుండి మనము ఎంత పొడవు కావాలి, ఎన్ని కేజీలు, కేజీ ఎంత అనేది చెప్పాం కదా. వలకి కిందన పైన తాడు కట్టాలి, దానికి లంగర్ తాడు అంటాం కదా. ఆ తాడు ఒక కేజీ నూట పది మీటర్లు పొడవు వస్తుంది. ఒక కేజీ అంటే మూడు వందల ముప్పై అడుగులు పొడవు వస్తుంది ఒక కేజీ తాడు. ఒక కేజీ వలకి ఆరు వందల గ్రాముల తాడు అవసరం పడుతుంది. ఒక కేజీ వలకి ఆరు వందల గ్రాముల తాడు అవసరం పడుతుంది. ఆ విధంగా మనము ఎంత తాడు అవసరం పడుతుంది, దాని డబ్బులు ఎంత అవుతాయి అనేది మనము క్యాలిక్యులేషన్ చేసుకోవాలి.
ఈ వలని ఫీల్డ్లో ఎలా కట్టాలనే విషయాన్ని సాయి గారు స్వయంగా ఆ రైతులు ఉన్నారు, సాయి గారు కూడా మనకు వివరిస్తున్నారు. ఒకసారి చూద్దాం, ఈ వీడియోలో చూద్దాం ఎలాగా కట్టే విధానం ఎలాగనేది ఆయన ప్రాక్టికల్గా చూసి చేసి చూపిస్తున్నారు.
ముందు కర్రకి మీదకి పైకి ముందు కట్టాలి తాడు. తాడు కట్టేసిన తర్వాత ఈ వల ఈ వలంతాన ఉండండి, ఈ కన్నం లోపు వలంతా తోసేయాలి తాడు లోపు.
వాళ్ళ ఇలా జరుపుకొని వెళ్ళిపోవడమే.
చివరి
వస్తామని చెప్పి చాలు.
ఈ విధంగా కన్నం ఉంటుంది, దీని కట్టు ఉంటుంది.
అలా ఈ తోట తెలుపు తీసుకుంటారు చాలా.
కట్టు కట్టు ఇప్పేసిన తర్వాత మీదకు ఒకటి కిందకు ఒకటి ఈ విధంగా తాడు కట్టాలి. కట్టేసిన తర్వాత ఫస్ట్ ఈ కర్రతోనే దీనికి మొత్తం టైట్ చేసేయాలి.
కర్రతో చివరి కట్ట చివరి కట్టాలి.
టైట్ చేసిన తర్వాత ఫస్ట్ అలా లాక్కొని వస్తారు. ఇక్కడ కర్ర వస్తుంది. ఈ కర్రకి వేరే తాడుతోనే వల తాడు కర్ర మూడు కలిపి కట్టాలి. కట్టేసి ఇది టైట్ చేసుకోవాలి. మీరు మీకు ఎంత అడుగు ఎన్ని ఇది ఎనిమిది అడుగులు వస్తుంది. మీకు ఎంత కావాలంటే అంత వస్తుంది.
చేస్తా ఎంత పొడుగు
మీరు ఎంత ముందుకు లాగుతుంటే అంత డౌన్ అవుతుంది వల.
లేట్ అంత పొడుగు
అది అన్నమాట.
ఇది మూడు.
అదండి సాయి గారు చెప్పారు, విన్నారు కదా ఆయన ఎలాగా కట్టడం అనేది చూపించారు. మీకు ఎవరికైనా తీగజాతి కూరగాయలు పండించడానికి వల కావాలనుకుంటే సాయి గారికి నెంబర్ నేను వీడియోలో డిస్ప్లే చేస్తున్నాను కదా, ఆయనకి ఫోన్ చేయండి. వల కాస్ట్ వివరాలన్నీ తెలుసుకోండి. అలాగే ఇప్పటి వరకు ఏ రైతులకైతే పంపించారో ఆయన వాళ్ళ ఫోన్ నెంబర్లు ఏమన్నా ఉంటే మీరు అడగండి. అడిగి స్వయంగా ఆ రైతులకి ఫోన్ చేసి వాళ్ళ ఎక్స్పీరియన్స్ని మీరు ఒకసారి తెలుసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా వల కొనేటప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు, ఎలా కట్టాలి, కడితే ఇది బాగానే ఉందా, ఒకసారి మనం కట్టుకుంటే ఎన్ని రోజులు వస్తుంది, బాగానే ఉంది, అన్ని వివరాలు కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది రైతులకు ఆయన పంపించారు కాబట్టి ఆ ఫోన్ నెంబర్లన్నీ సాయి గారి దగ్గర ఉంటాయి. మీరు ఎవరైనా వల కొనేటప్పుడు కొనే ముందు ఆ సాయి గారికి కన్సల్ట్ చేసి ఆ నెంబర్లు అడగండి. అడిగి తీసుకొని మీరు ఆ రైతులను అడిగి ఒకసారి మీరు వాళ్ళ ఎక్స్పీరియన్స్ తెలుసుకున్నట్టయితే ఈ ఈ సిస్టమ్ చాలా బాగుంటుందండి. చాలా ఈజీ సిస్టమ్. మనం కర్రలకి ఏమంటే ఈ యూకలిప్టస్ నీలగిరి కర్రలు కానీ, కొన్ని ప్రాంతాల్లో చౌకు కానీ, చౌకు కర్రలు అంటారు కదా, ఈ సెంటరింగ్కి వాడే కర్రలు కానీ వాడుకుంటే ఈ రెండు లైన్ల మధ్యలో మనం అంతర్సేద్యం చేయడానికి చాలా బాగుంటుంది. అంటే ఇప్పుడు పవర్ టిల్లర్ కానీ మినీ ట్రాక్టర్తో కానీ దుక్కు చేసుకోవడానికి, కలుపును నివారించుకోవడానికి చాలా బాగుంటుంది.
కాయలు కోసేటప్పుడు కూడా ఒంగోని, ఇప్పుడు పందిరి అనుకోండి, పైన వేసే పందిరి అనుకోండి, ఒంగోని పైకి తలెత్తి కొయ్యాలి కూలీలు. అలా కాకుండా దీన్ని మనము సైడ్లకి ఇలా వాళ్ళలాగా ఏలబడి ఉంటాయి కాబట్టి, వాళ్ళకి గోడకి ఏలబడినట్టు ఏలబడి ఉంటాయి కాబట్టి ఈజీగా కోసుకోవచ్చు. అంతేకాకుండా మనం ముఖ్యంగా సస్యరక్షణ చర్యలు చేపట్టడానికి ఏమన్నా పురుగు మందులు, పెస్టిసైడ్స్ స్ప్రే చేయడానికి చాలా ఈజీగా ఉంటుందండి ఈ సిస్టము. మా ప్రాంతంలో ఇది చాలా మంది వాడుతున్నారు. అలాగే రాష్ట్ర మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలామంది ఒక సంవత్సరం నుంచి వాళ్ళు కొనుగోలు చేసి పట్టుకెళ్ళి వాళ్ళు కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు.
ఏమ్మా?
అంటే చాలా బాగుందండి సిస్టమ్ బాగుందని చెప్పి.
ఎవరిది?
మీరందరూ ఎవరికైనా కావలిస్తే ఒకసారి సాయి గారికి ఫోన్ చేసి మీరు అన్ని వివరాలు తెలుసుకొని వాళ్ళకి మీకు కావలిస్తే ఆయన పార్సల్లో పంపిస్తాడు. మీరు వాళ్ళు తెప్పించుకొని దీన్ని వినియోగించుకోవచ్చు. ఇప్పుడు కింద పైన కట్టడానికి లంగర్ వైర్ అన్నాను కదండి, లంగరు వైరు అది ఈ విధంగా వస్తుంది అనమాట. తాడు, లంగర్ తాడు ఈ విధంగా బెండిల్గా వస్తుంది. ఇది చిన్నవి పెద్దవి కూడా ఉంటాయి కేజీల రేటు. ఆయనకి సాయి గారికి అడిగి మీరు తెలుసుకోండి. ఆ సాయి గారే కట్ చేస్తున్నారు అవి. ఈ లంగర్ తాడు అనేది ఈ విధంగా వస్తుంది. వాళ్ళతో పాటు ఈ తాడును కూడా. ఓకే అండి, ఈ వలగురుండి చూశారు కదా. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాం. నమస్తే.